అందరికీ నమస్కారం వెరీ హ్యాపీ టు బి వర్కింగ్ విత్ అనుదీప్ చాలా సంతోషంగా ఉంది అనుదీప్ డైరెక్షన్లో యాక్టింగ్ చేయటం చేయండి యా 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 సార్ యా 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 నెక్స్ట్ ఫిలిమ్లో అనుదీప్ ఏమి ఫిలిం తెలుగు తమిళ్ మలయాళం కన్నడం హిందీ ఏమి ఫిలిం చేస్తారు నేను అక్కడ ఒక క్యారెక్టర్ చేస్తాను అనుదీప్ చెప్తారు మై ఫేవరెట్ యా దన్ తమన్ ఇస్ వెరీ క్లోజ్ ఫ్రెండ్ ఆఫ్ మైండ్ టు వర్క్ టుగెదర్ విత్ మనీష్ శర్మ గారు లైక్ మ్యూజిక్ వర్క్ ఓకే సో మీరు మ్యూజిక్ వర్క్ కూడా చేశారండి ఓకే స్లైట్లీ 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 ఓకే సో యా సో వెరీ హ్యాపీ టు వర్క్ విత్ తమన్ మ్యూజిక్ నాకు నేను మెసేజ్ చేస్తావు ఫిలిం లో ఇంట్రో ఏమి డైలాగు చెప్తాను నైస్ మ్యూజిక్ ప్లీజ్ పుట్ అని మీరు చెప్తారు చెప్తారు ఆయన పుడతారు వేస్తారు వేస్తారు ఓకే Yeah. got it got it same same we got so, the same multi-talented just all like, uh, god's blessings uh, all God. <laughs> blessings yeah yeah same same our must be crazy yes okay. yes so thank you